విగోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడ్డు పది మందిలో తైతక లాడానికి పరువుల ఇలా అనుకుంటున్నావా క్లబ్ అనుకుంటున్నావా ఆ మాట అడగడానికి నువ్వెవరు ఇది నీ ఇల్లు కాదు ఇది నీ ఇల్లు కూడా కాదు అత్తయ్య ఇది మీ ఇల్లు సభ్యత సంస్కారం సాంప్రదాయం వంశ గౌరవం అని నాలుగు భారీ గోడలతో కట్టుకునే ఏంటి ఈ ఇంట్లో నాగరికతల నాగరికతలు చూస్తూ ఊరుకున్నారే రాధా మా అమ్మని ఇష్టం వచ్చినట్టు మాట్లాడే అధికారంలో ఇచ్చారు మీరే ఇచ్చారు ఏంటి నేనా అవును కాదా నేను మీ ప్రియురాలని నన్ను బలవంతంగా ఇంటికి తీసుకొచ్చింది ఎవరు కాబోయే కోళ్ళని చెప్పి మీ అమ్మగారికి రాత్రి బాగు సేవ చేయించింది ఎవరు మీరు రావడం వల్ల మీ నాటకం నడిచింది మీ అమ్మగారి ఆరోగ్యం బాగుపడింది మీరు మీ అమ్మగారు బాగున్నారే కానీ నష్టపోయి నేను నిన్న మేమో నష్టపరచలేదు మాకు ఇష్టం లేదను బయట పంపేశాం అంతే ఇష్టం లేదనుకున్నారా అందుకని బయటకు పంపించేశారా ఏమత్తయ్యా మీరు ఆడవాళ్ళు అయ్యండి నన్నంత తేలిగా మాట్లాడుతుంటే చూస్తూ ఊరుకుంటారే ఒకప్పుడు మీ కొడుకి ప్రియురాలిగా మీకు కాబోయే కోళ్ళుగా అందరూ పరిచయం అయిన తర్వాత ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకోవడానికి ముందుకి ఎవరు వస్తారు మీరు ఊరుకోండి చెప్పండి అప్పయ్యా నేను మీకు ఇష్టపడపోవడానికి కారణం ఏమిటి చెప్పండి అత్తయ్య అత్తయ్య ఆ రోజు మీరు ఇష్టపడపట్టే కదా ఇంటి పెత్తనంతో పాటు నువ్వంటే నా ప్రాణం అమ్మ అని పెద్ద సర్టిఫికేట్ ఇచ్చారు నేను మీకు ఉపకారమే చేశాను ఉపచారాలే చేశాను నీకు తెలుసు నీ అంతరాత్మ తెలుసు కానీ నేను శంకరావు గారి పెంపకంలో తిరిగిన పలానా సీదరావు గారు అని తెలియగానే ఆ సత్య తెచ్చింది పరేసరి నా పుట్టుగా నా పెంపకం పక్కన పెట్టి గట్టిగా నాలో ఉన్న లోపం ఏమిటో చెప్పండి అతయ్యాంకేం పరం లేదు అత్తయ్య తాలిబట్టి కళ్ళ కద్దుకోగానే నీ తాళి కట్టి నా భర్తని గౌరవిస్తున్నారనుకోవడం నీ భ్రమ నువ్వు హద్దు మీరు మాట్లాడుతున్నావు నేనే మాట్లాడటం లేదు కృతజ్ఞత కోసం ఓ స్నేహితుడి కూతురిని తన కూతురుగా భావించి పెంచి పెద్ద చేసి తన తిన్న తినకపోయినా నా సుఖమే తన సుఖంగా భావించిన మావయ్య భర్తగా మిమ్మల్ని ప్రేమించలేదంటే మీలో ఉన్న దోషం ఏమిటో ఎప్పుడైనా ఆలోచించారా గడిచిపోయిన జీవితం పనిపోయిన తప్పులు ఏమిటో ఒక్కసారి వెనక్కిరి చూసారా మీ అబ్బాయి నన్ను ఇంటికి తీసుకొచ్చినప్పుడు నా మనసుకి ఏం తెలియదు కానీ నేను ఇంటి నుంచి వెళ్ళిపోయేటప్పుడు నా మనసు ప్రేమ నేర్చుకుంది మీ అబ్బాయి జీవితంతో ముడిపడుతుందని వెరీ ఆశీదించుకుంది మీ జీవిత విషయంలో మీ భర్తకు మీరు అన్యాయం చేశారు కానీ చెప్పుకోవడానికి మీ మెల్ల తాలిబొట్టైనా మిగిలింది కానీ నాకు ఏంటి ఇంటి కోడని ముద్ర తప్ప ఇంకేం మిగలేదు ఇట్స్ ఆల్ రైట్ నన్ను కాదని నీ తెచ్చుకునే ఈ గొప్ప కోడలు ఎంత సాంప్రదాయంగా ఉందో అని చూడ్డానికే వచ్చాను చూశాను మీరు వెళ్ళు అనుకుంటే వెళ్ళిపోతుంది మీ స్వయంకృత అపరాధంతో మీ భర్తను మీరు దూరం చేసుకున్నారు మీరు ముండివారు కాబట్టి తట్టుకోగలిగారు కానీ ప్రేమ విలువ పెళ్లి విలువ భర్త విలువ తెలిసిన ఏ ఆడ ఈ అనుభవాన్ని తట్టుకోలేదు పక్కనా అదే మాలా దిగులుగా ఉన్నావు మొదటి గారు ఆ రాధ కూర్చున్న కూతులు మీరే లెక్క చేయకండి ఆ మాటని అప్పుడే నేను మాటను వదిలేశాను చూడమ్మా చెల్లాయి ఆ రాధకేదో కడుపు మళ్ళీ కూచిందే అనుకో ఆ మాటలు ఈ విని ఆ చెబుతీ వదిలేయాలి అందుకే దేవుడు మనకి రెండు చెవులు ఇచ్చాడు రాబో లేదండి మొదటి మనసు బాగా దెబ్బతిండి అయితే కొన్నాళ్ల పాటు మా చెల్లాయి తీర్థయాత్రలు తిరిగి రావడం మంచిదంటావా అవునండి చూడమ్మా చెల్లాయి మనశ్శాంతి ఉంటే మనకు కావాల్సింది ఇంకేమని చెప్పు మనసు బాగలేని మాట నిజమే కానీ అందువల్ల నేను ఏ తీర్థయాత్రకు వెళ్ళదలుచుకోలేదు కాసేపు నన్ను ఒంటరిగా ఉండదు దయచేసి అందరూ వెళ్ళిపోల్లా ఎందుకు సంశయిస్తోందో నాకు అర్థమైపోయింది తన నెత్తి మీద ఇన్ని భారాలు బాధ్యతలు ఉండగా తీర్థయాత్రలు ఎలా వెళ్ళవా అని ఆలోచిస్తోంది చూడమా చెలాయ్ నా దగ్గర నీకు మాట వెంటకు ఇంకో గోవిందవన్నయ్య ఈ నాటి నుంచి ఈ ఆఫీస్ మీద ఈ ఆస్తి మీద సర్వాధికారాలు నేవి దీనిని ప్రాణపదంగా కాపాడుకో ఓ చిన్న పౌరాఫితాన్ని ఒక ఐటమ్ ముక్కు రాసిన మానవాన్ని ఓహో ఇదన్నమాట మీ ఉద్దేశం నా ఆస్తి కోసం నా దగ్గర నక్క వారు కప్పుడ నాటకాలు నటించి నన్నే మోసం చేయాలని చూస్తున్నారా ఇందులో మోసమే నోదన్ గారు ఇవ్వడకపోయినా రేపైనా పెళ్ళిన తర్వాత ఈ ఆసంతా అమ్మాయికి అల్లుడి గారికాగా ముడుతుంది అప్పుడైనా మేమేగా తగ్గిచ్చా నిలబడాలి అందుకని ఏదో ముందు కాస్త ట్రైనింగ్ ముందు మీ వాళ్ళందరినీ బయట పొమ్మించు అది కదయ్యా మా నాన్నగారు చెప్పే దాంట్లో తప్పే ఉంది తప్పు పావు కడుపులో పావుక పుడుతుంది అంటే అంటే వీళ్ళ నాటకంలో నువ్వు పాత్ర గారు మీరందరూ కలిసి ప్లాన్ చేసి మాస్తి కోసం ఆశపడి దీన్ని మా మురళికి వేస్తారా ఇంకా నయం పావు పిల్లని పూలడండి వాడి గుండలో వేసే ముందే మీ నుంచి సరపాలని బయటపడ్డాయి సరే సార్ ఇక నేను భరించలేను మీరందరూ చేసేసి బయట అందరూ బయట నలుగురు పేరు అచ్చినైతే ఏమంటారమ్మా శంకర్ గౌడ్ పేరు గోత్రం కింది మహామణి గోత్రం ఎవరు పేరు అర్చన చేయమంటారు బాబు మా రాధ పుట్టినరోజు గోత్రం ఒకటే అన్నమాట నేను ఎలాగో కాస్త ఉండిదనని తెలుసుగా పార్వతి నీ మనసు నాకు బాగా తెలుసు జరిగిందంతా మర్చిపోని ఒక్క మాట కూడా అనుకున్నా రాత మన ఇంటి కోడలని చెప్పొచ్చుగా నా పేరు మీద అభిషేకం చేయించిన మనిషి నేను తప్పు చేశానండి నన్ను క్షమించండి అని ఒక్క మాట అనొచ్చు ఎందుకంటుంది ఆ డబ్బు తెచ్చిన గర్వం ఇంకా ఉందన్నమాట అందుకే అంటలేదు భగవంతుడా నమస్కారం పార్వతమ్మ గారు నమస్కారం సిగ్గు లేకుండా మీరందరూ ఇంకా ఇక్కడే ఉంటున్నారా మీ సంతకాలు ఈ దస్తావేజులు మీరు తీసుకోకుండా వెళ్ళిపోతావా గారు ముచ్చటగా మూడు సంతకాలు చాలు ఇన్నాళ్ళు మా ఇంటి మీద పడి మాతో చరక ఇంకా ఇంకా నా కావాల్సి చూడొచ్చినా మీకు ఇంగ్లీష్ లో తెలుగు తెలుగులో పమ్మన్నా మీ ఆస్కంతా మా పేరును రాయించుకొని ఏదో నీకు ఇంత దారి ఖర్చులు ఇచ్చి కాశీకో ఊరుకుంటావా అంతవరకు వచ్చేరా ఇప్పుడే మిమ్మల్ని మెడ పెట్టి కంటేస్తాను వాళ్ళేనా అడు చూడు ఏమిటా నా కూతుర్ని కోడలుగా చేసుకుంటానని ఇంట్లో పెట్టుకొని ఇప్పుడు నా కూతురు కన్యాయం చేసి రాజుని కోడలుగా చేసుకుంటావా ఎట్లా చేసుకుంటావా చూస్తాను సార్ సార్ వాళ్ళు ఆయన శంకర్రావు గారు వస్తున్నారు శ్రీ బావగారు కూడా వేయించేస్తున్నారనమాట మీరు అదే రాధవేశ్వడదాం వచ్చా ఇప్పుడే మాట్లాడక్కర్లేదండి మీరు దయచేసి బయటకు వెళ్ళిపోండి బయటకు వెళ్ళిపోండి అయితే నేను మనసు ఇంకా మారలేదనమాట అర్థం చేసుకోండి ఇంతకాలం మీరు ఇంట్లో రాకూడదని శాసించాను కానీ ఇప్పుడు మిమ్మల్ని సంతోషంగా రండి అని పిలవాలనుకున్నా నేను పిలవలేని పరిస్థితిలో ఉన్నానండి దయచేసి నేను చెప్పి అది కాదు పర్వతే ముందు నేను చెప్పేది విన్నాను నేను వింటాను బాబు గారు ఎవరు వినంత అదేమిటో దిక్కుమాలిన ఈ ఆస్తి కోసం విలువైన నీ భర్త ప్రాణాలు బలికట్టడం ఆయం కాదు చెల్లమ్మా నువ్వు ఎంత మంది పెట్టుబట్టినా ఈ దస్తావేజులను సంతకం పెట్టకుండా మేము నేను విడిచిపెట్టాం చూడండి నీకు కావాల్సింది ఆస్తిగా నేను సంతకం పెడతాను మా వారిని మాత్రం ఏం చేయాలి ఈ దుర్మార్కుల బెదిరింపులో లొంగిపోయి నువ్వు తొందరపడి సంతకం పెట్టద్ చూడండి ఏమండి నా మనసులో పట్టిన పొరలు విడిపోయాయి ఆ దేవుడు దేవల్ మన ఇద్దరం కలుసుకుందాం ఆడదానికి ఆస్తిపాస్తుల కంటే కట్టుకున్న భర్తే ముఖ్యమైన నాకు ఇప్పుడు అర్థమైందండి కేవలం ఈ ఆస్తి పాస్తుల కోసం నేను మిమ్మల్ని పోగొట్టుకుని జీవితంలో లభ్యతకి ఏం ప్రయోజనం అండి మీరే చెప్పండి నాకు మీరే ముఖ్యంగా నీ ఆస్తిపాస్తులు కాదు చూడండి నేను మనకున్న కొడుకు మురళి భవిష్యత్తు కోసం దాన్ని కాపాడుకోవడం కోసం యాత్ర కావాలి మిమ్మల్ని పెళ్లి చేసుకుని వారికి నా కర్తవ్యం నిర్వహించలేదండి నా వల్ల మీరు కష్టాలే పొందారు ఇక నేను నా తప్పులు నేను సరిదిద్దుకోవాలండి జీవితం చివరి ఘట్టంలో ఉన్నా నన్ను కాపాడుకోవడం కోసం యాసినంతా ధారపోస్తే భవిష్యత్ అంతా తన ముందే ఉంచుకున్నా మరణ జీవితాన్ని నీ చేతిలో నువ్వు నాశనం చేసింది నిర్వహతో ఏదో ఎన్నాళ్ళకైనా నువ్వు నన్ను అర్థం చేసుకున్నావు అని తెలుసు నాకు మిగిలింది ఇక నాకేమైనా పర్వాలేదు నా ప్రాణం పోయినా పర్వాలేదు నువ్వు మాత్రం తొందరపడి సంతకం పెట్టు ప్లీజ్ క్షమించండి ఇక మీ ట్రాన్స్ వీడియోలు కట్టిపెట్టి ఇటు సంతకాలు చేస్తారా లేదా పెట్టండి నేను సంతకం చేస్తాను నేను సంతకం చేస్తాను మాత్రం సంతకం పెట్టండి సోడే ఉం కొరెలో వచ్చేసండి అయ్యో హాయ్ హాయ్ అలా హం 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 వెల్కమ్ మురళి వెల్కమ్ మీ అమ్మ నాన్న కలపాలని చాలా దంటాలు పడ్డావు తీరా వాళ్ళు కలిసే టైంకి వాళ్ళ ప్రాణాలకి నేను బేరం పెట్టాను ఇప్పుడు ఉత్తమ కుమారుడిగా ఈ మీ సంతకం చేయమని మీ అమ్మగారి బోధించు ఆయన సంతకం చేయించడం కదరా చిన్నాళ్ళు నీ కూతురు నెలగా చూపించినా దోచుకోపోయినందుకు మీ అంతం చూస్తాను మర్యాదగా ఈ కాగితాలు సంతకం చేయరు చెప్పు చెప్పకపోతే చూస్తారేరా tung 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 డబ్బ గారు ఈ కేటాయింట్ రోజు సంతోషంగా నా పిల్లలు దొరికిందని మీకు సూచించాలని వచ్చాను అమ్మగారు మీరు మీరు స్వీట్ కూర్చోండి వేరే సంకేత ఏం చెప్తాను ఈ దెబ్బతో నాకు ప్రమోషన్ కానీ అమ్మగారు వాళ్ళు నేను లేచిన వేళా విశేషం మంచి రామగారు Bên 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 tung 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 ఏం బాబు నువ్వు ఇక్కడ కనిపించావా అక్కడ చేసే స్మీన్సరక చావాన్ని వచ్చావా 아무래도 뭐야? 뭘이? 이거 뒤어 놨어? 이거, 이거, 이거. 이거 뭐야? 어디가 어가어어 ండి బాబు థ్యాంక్ యూ టీ సార్ ఈ శుభ సందర్భంలో నా ఒక సపోర్ట్ సార్ ఏంటి నాకు హెడ్ కానిస్టేబుల్ నుంచి ఇన్స్పెక్టర్ కి ప్రమోషన్ వచ్చింది సార్ డైరే అయితే ఈ రోజు దుర్ముహూర్తం కాదు దుర్ముహూర్తం అనమాట